పద్దెనిమిదవ కీర్తన యాభై వచనం తర్వాత భాగం చదవండి.
అతని సంతానమునకు నిత్యము కనికరము చూపువాడవు.
ముందు భాగం.
నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయువాడవు. అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు.
అభిషేకించిన దావీదునకు అతని సంతానం, అభిషేకించిన దావీదునకు. ఇది క్రైస్తవ సమాజంలో లేదా క్రైస్తవ సంఘాలలో, సమాజాల్లో ఈ మాట చాలా ఎక్కువ ఉపయోగించబడే మాట, అభిషేకము, అనాయింటింగ్, అభిషేకం. సరే, ఈ అభిషేకం అనే మాట బైబిల్ చెప్పే అర్థము, అభిషేకము అంటే వాస్తవంగా అర్థం ఏమిటి అంటే ప్రత్యేకించబడుట, ప్రత్యేకించబడుట అభిషేకం, అనాయింటింగ్ అంటే. అంటే ఒక పని కొరకు అభిషేకించడం. చూడండి, రాజును పట్టాభిషేకం చేశారు అంటారు. రాజుకు పట్టాభిషేకం జరిగింది ఈరోజు. పట్టాభిషేకం అంటే చాలా గొప్పగా అందరూ, అంత పెద్ద పెద్ద అఫీషియల్స్ను వాళ్ళను వీళ్ళను అందరూ పిలుస్తారు. ఎందుకని? చాలా ఘనమైన కార్యం అభిషేకం అంటే, చాలా ఘనమైన కార్యం. సరే, అభిషేకము అనే మాటకు ప్రత్యేకించబడుట అనేది అర్థం. కాబట్టి అభిషేకించాడు అంటే అర్థం ఏమిటంటే ఒక ప్రత్యేక పని కొరకు వాళ్ళను ఎంచారు, లేదా ఒక ప్రత్యేక పని కొరకు వాళ్ళను ప్రత్యేకపరిచారు. చూడండి, ఒక కామన్ మ్యాన్ అయి ఉండొచ్చు, ఆయన కానీ ఒకవేళ ప్రమాణ స్వీకారం చేస్తానే ఎలా ఉంటాడు? ఆయన బై కింద దిగుతాను మామూలుగా దిగాడు, అప్పుడు దాకా మామూలుగా ఉండొచ్చు. ఒకసారి ప్రమాణ స్వీకారం చేస్తానే ప్రోటోకాల్ మారిపోతుంది, హై సెక్యూరిటీ, అన్ని పరిస్థితి అంతా మారిపోతుంది. సోదరుడు సహోదరి, అభిషేకం కూడా అలాంటిదే. పాత నిబంధనలో ప్రవక్తలు రాజులకు అభిషేకించేవారు ఆ తైలపు కొమ్ముతో. కాబట్టి అభిషేకిస్తానే పవర్లో వచ్చేస్తారు, అంటే రాజుగా అయిపోతారు. ఇక అన్ని పరిస్థితులన్నీ మారిపోతాయి. అలానే అభిషేకం అంటే ప్రత్యేకించుట, ప్రత్యేకించుట. కాబట్టి చూడండి, మనం అభిషేకించబడ్డాం లేదా అభిషేకము పొందుకుంటే వచ్చే లాభం ఏమిటి? మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం దయచేసి చదవండి. మొదటి యోహాను రెండు ఇరవై.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక
సమస్తమును ఎరుగుదురు ఎరుగుదురు.
సమస్తమును పరిశుద్ధాత్మలో వరాలు ఉన్నాయి, ఆత్మ అభిషేకంలో వరాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు వాళ్ళనేమో రాజ్య రాజ్యాంగం ప్రకారము రాజ్యాధికారానికి కొన్ని ప్రో వాళ్ళ విధానాల ప్రకారం వాళ్ళ వాళ్ళు ఆ పట్టాభిషేకం చేస్తే ప్రమాణ స్వీకారం చేస్తారు. సరే, మనకిచ్చిన అభిషేకం ఏమిటంటే ఆత్మాభిషేకం, పరిశుద్ధ ఆత్మాభిషేకం, ఆత్మతో అభిషేకించి ఆత్మాభిషేకం. సరే, ఈ ఆత్మాభిషేకం ద్వారా ఏం జరుగుతుంది అంటే పరిశుద్ధ ఆత్మ అభిషేకం ఎవరి మీద ఉంటుందో వాళ్ళల్లో మనం చదివిన వచనం మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారము అక్కడ రాయబడింది. ఏమన్నా మరోసారి చదవండి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
హల్లెలూయా. సమస్తమును ఎరుగుదురు అంటే డిజర్నింగ్ స్పిరిట్, అంటే వివేచనా వరం. ఆత్మ, పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ వివేచన వరం ఇస్తుంది. వివేచన అందుకోసం ఇక్కడ అంటున్నాడు ఏమని, ఆ మొదటి యోహాను రెండు ఇరవైలో సమస్తమును ఎరుగుదురు అంటే మీకు అర్థమవుతుంది. అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? ఇదివరకు తప్పిపోయాము, ఇదివరకు ఇష్టం వచ్చినట్టు చేశాము, నష్టపోయాము, తప్పిపోయాము, చాలా కార్యాలు చేశాము. అయితే ఇప్పుడు ఆ నష్టం పోకుండా ఉంటాం. ఎలా ఉంటాము అంటే ఇప్పుడు ఆత్మ వివేచన వరం మనలో ఉంటుంది. ఆత్మ వివేచన వరం. కాబట్టి ఒకవేళ పొరపాటున స్టెప్ పక్కేసినా పరిశుద్ధాత్మ దేవుడు అంటాడేమని, రే కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ దారిలో వెళ్ళట్లేదు, నువ్వు రాంగ్ స్టెప్ వేసావు. అయినా మనం ఏం చేస్తాం, ఓవర్కమ్ చేసి ఇది చాలా బాగుంది, మనం చేసే ప్రతి ప్లాన్ బాగుంటుంది, చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. ఎవరు చెప్తే కూడా బా ఏమన్నా ఎంత అద్భుతం చెప్పారన్నా, ఎంత బాగుందని అంటారు, ఎందుకంటే అంత బాగుంటుంది. అయితే అది సరైనది కాదు. ఎలా తెలుస్తుంది? ఆత్మ వివేచన వల్ల తెలుస్తుంది. పరిశుద్ధాత్మ వివేచన వరం. ఆ వివేచన వరంలో పరిశుద్ధాత్మ ద్వారా మనకు స్వరం లేదా ఆ యొక్క వివేచన అర్థమవుతుంది. ఏ వివేచన అంటే ఇది ఏదో తప్పు జరిగింది, ఏదో రాంగ్ ట్రాక్లో వచ్చేసాము. ఆత్మ వివేచనకి అర్థమవుతుంది, ఎక్కడో తేడా వచ్చింది, రే తేడా వచ్చింది, తేడా వచ్చింది. కానీ ఎవడు ఎవడు మార్చినా పట్టుకోలేరు, కానీ మనకు ఆత్మలు అర్థమైపోతుంది. పరిశుద్ధాత్మ అభిషేకంలో లాభం ఏమిటంటే, నువ్వు ఏదైనా నీ వ్యాపారం, నీ ఉద్యోగంలో, నీ పరిచర్యలో, నీ కుటుంబంలో ఏదైనా కావచ్చు, ఈ నిర్ణయంలో ఏదో తేడా జరిగింది కాబట్టి ఏం చేయాలా? ఆగు, ఆపు, పక్కకి రా, వద్దు ఎపఫ్రా పోవద్దు, అమ్మ పోబాకు, బాబు పోబాకు, వద్దు వద్దు వద్దు, మళ్ళీ రైట్ ట్రాక్లో చెప్తాను. కాబట్టి నువ్వు డ్యామేజ్ కాకుండా, తప్పులో పడిపోకుండా, మళ్ళీ లో మళ్ళీ నాశనం కాకుండా నీ లైఫ్ను ఆత్మదేవుడు తెలియచేస్తాడు. అది మనకున్న గొప్ప లాభం ఆత్మాభిషేకంలో. సమస్తమును మీకు తెలియచే, మీ సమస్తం ఎరుగుదురు అనుకోసమనే ఇంకో దేవుడు అంటాడు పౌలు, ఆత్మ వివేచన ఉన్నవాడికి, ఆత్మానుభవం కలిగిన వాడికి ఎవడును బోధింపని అవసరం లేదు, ఎందుకంటే ఆ ఆత్మే ఎవ్రీథింగ్ బోధిస్తుంది. సరే, కాబట్టి ఇది మనము పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మనం పొందుకుంటాం.